Chittoor జిల్లా కుప్పంలో బిజెపి విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. కుప్పం పట్టణంలోని ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ కూడల్లో స్థానిక కూటమి ప్రభుత్వ నాయకులు విజయోత్సవ సంబరాలను ఘనంగా నిర్వహించారు. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించిన సందర్భంగా కుప్పం పట్టణం నందు స్థానిక బీజేపీ నాయకులు టపాకాయలు పేలుస్తూ సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా స్వీట్స్ పంచిపెట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. పలువురు నాయకులు మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ పాలనలో దేశం అభివృద్ధి వైపు దేశం అభివృద్ధి వైపు పయనిస్తోందని, ప్రధాని పాలనను చూసిన ప్రజలు బీజేపీ వైపు ఆకర్షితులవుతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తులసీనాథ్, కుప్పం బీజేపీ మండల అధ్యక్షులు వడివేలు, జనసేన పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు నరేష్, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆప్ కేజ్రీవాల్ గారు అత్యంత ఘోరంగా ఓడిపోవడం జరిగింది. అదే లిక్కర్ స్కామ్లో అయితే కానీ వ్యతిరేకంగా పోరాటం చేసి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ, ఆపు పార్టీ రెండు కలిసి ఆడ కుల రాజకీయాలు చేసి ఈరోజు.
ఢిల్లీలో ఘన విజయం సాధించింది. నరేంద్ర మోడీ గారు అఖండ విజయం పైన ప్రయాణిస్తున్న సందర్భంగా ఈరోజు కుప్పం నియోజకవర్గంలో బీజేపీ శ్రేణులు, బీజేపీ నాయకత్వము వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సంబరాల్లో కుప్పం జనసేన పార్టీ పాల్గొని ఈరోజు ఎన్డీఏ కూటమి ఏ విధంగా డబుల్ ఇంజన్ సర్కారు రాష్ట్రంలో కానీ అదేవిధంగా దేశంలో కానీ ఒక మంచి అభివృద్ధి పథకంలో దూసుకుపోతుందో, ఆ విధంగా ప్రజలు ఏ విధంగా మన ఎన్డీఏ సర్కార్ని గౌరవిస్తూ వాళ్ళ యొక్క ఆలోచనల్ని ముందు తీసుకుపోతున్నారు అనేది ఈ రోజు ఢిల్లీ ఎలక్షన్ మనం కళ్ళారా చూస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.